చెప్పండమ్మా, మీకు ఎలాంటి మంచి కావచ్చు, అద్భుతం కావచ్చు మీ జీవితంలో జరిగింది?
నేను ఒక 25 సంవత్సరాలు, 20-30 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉంటాను అమ్మవారికి. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. బోనాలు చేసిన బోనాలు ఎత్తి నేను ఎత్తుకుంటాను, బోనం ఎత్తుకుంటాను. బోనం ఎత్తుకున్నప్పుడు చాలా చాలా అంటే చాలా ఆమె నాకు ఒక శక్తిని ఇస్తుంది. నాకు శక్తి లేకున్నా, లోపల శక్తి లేకున్నా నాకు ఒక శక్తి నాకు లోపల వచ్చేస్తుంది. ఏ నొప్పులు ఉండే అప్పుడు బోనం ఎత్తుకున్నప్పుడు మంచి అమ్మవారి దర్శనం చేసుకున్న బోనం ఎత్తుకున్నంత వరకు కూడా బాగుంటుంది. ఆమె సత్యం చాలా బాగుంది, మాకు మంచిగా చూపిస్తుంది, అన్ని చూపిస్తుంది. ఆమె మొక్కినంత క్షణమే మంచిగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. గురుగురు పట్టుకొని, చేతిలో గురుగురు పట్టుకొని నేనున్నాను, నీకు భయపడకు, నా మొక్కు నువ్వు చేస్తుండు, నన్ను మరవద్దు అని చెప్పింది.
మేము ప్రతి సంవత్సరం వస్తుంటాము. ఈ సంవత్సరం బోనంతో వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. మేము కుటుంబ సభ్యులం అందరం కలిసి రామంతపూర్తో వచ్చాము.
ఓకే ఓకే.
రామంతపూర్ నుంచి వచ్చాము.
ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు మీరు?
ఎవ్రీ ఇయర్ దర్శనంకి వస్తాము. ఈ ఇయర్ బోనం తీసుకొని వచ్చాము.
ఓకే.
మా ఇంట్లో చాలా శుభకార్యాలు జరిగాయి. 2 ఇయర్స్ మా అన్నయ్య మ్యారేజ్ అయింది, నా మ్యారేజ్ అయింది.
ఓ
సో మాకు ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. మా అన్నయ్యకి కొడుకు, నాకు కొడుకు పుట్టాడు. సో తను మా అన్నయ్య కొడుకు ఫస్ట్ బర్త్డే. సో అందుకే సెలబ్రేట్ చేద్దామని ఫస్ట్ బోనం చేసుకొని నైట్ సెలబ్రేట్ చేస్తాము. సో అందుకే ఇక్కడ వచ్చాము.
చాలా బాగా అనిపిస్తుంది. అమ్మవారు ఏం మొక్కుకున్నా అది ఇస్తుంది నాకు. చాలా సంతోషం.
ఏం లేదండి, భక్తి శ్రద్ధతో చేస్తే అమ్మవారు ఏదైనా తప్పు అయినా సరిదిద్దుకుంటుంది. ఫస్ట్ ఇంపార్టెంట్ భక్తి. భక్తి ఉంటే చాలు, అమ్మవారు ఏదైనా తప్పు చేసినా కానీ సరిదిద్దుకుంటుంది. అది అమ్మ లీల మనకు తెలియదు, మనం ఏం చెప్పలేం కూడా, దాన్ని జడ్జ్ చేయలేం. సైంటిఫిక్ గా అది మనం జడ్జ్ చేయలేం. కానీ అది పురాతన నుంచి వస్తున్న కాలం నుంచి అది అమ్మవారి లీలానే అనుకుంటామండి అంతే.
ఇక్కడైతే ఏర్పాట్లు చాలా బాగా జరుగుతున్నాయండి. కళ్యాణం కూడా చాలా వైభవంగా జరిగింది. ఇప్పుడు మేము ఎక్కడ ఉప్పల్ నుంచి వచ్చాము దర్శనానికి. దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. పద్ధతులను పాటించడానికి ఇది ఒక మంచి అవకాశం అండి. మనం చేయడం వల్ల రేపటి మన తరం కూడా మన పిల్లలు కూడా చేస్తారు. బోనాలు అనేది అందరికీ సామరస్యంగా ఉండడానికి, అందరం కలిసికట్టుగా చేసుకోవడానికి ఒక నిదర్శనం అండి అది. అమ్మవారికి మనం సమర్పిస్తున్నాము బోనము అని చెప్పి అంటే ఆమె మీద ఉన్న మన భక్తి, మన సాంప్రదాయాలను మనము ముందుకు తీసుకెళ్తున్నామని.
సో అమ్మవారిని విశేషంగా ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి మిరాకిల్స్ లేదంటే మంచి జరిగింది?
చాలా మిరాకిల్స్ అయిందండి ప్రతిసారి.
మా జీవితంలో అయితే మా బాబు యుఎస్ వెళ్తానా, ఇది కెనడా వెళ్తానన్నాడు లాస్ట్ 3 years back. అయితే నాది మంచిదైతే పంపించండి, ఒకవేళ ప్రాబ్లం అయితే పంపించకండి అమ్మా అని వచ్చి మొక్కుకున్నాను. ఒక 10 రోజులే ఉండింది వెళ్ళే ముందు, 10 days before packing మొత్తం అయిపోయింది.
వెళ్ళే ముందు.
అయితే తను ఏమనుకుందంటే ఆ రోజు నేను ఏడ్చుకుంటూ కూర్చొని పడుకున్నాను. బాబు వచ్చి బాగా ఏడుస్తున్నానని క్యాన్సిల్ చేసుకున్నాడు. డబ్బులు ఇదైందే సరే పోనీ పోతే పోయిందని మానేసుకున్నాడు. నెక్స్ట్ మంతే కరోనా వచ్చి కుప్పలు కుప్పలు చనిపోయారు ఫ్రాన్స్ లో. అయితే మా బాబును రక్షించింది మా అమ్మ, మా తల్లి మహానుభావ. ఆమెను ఎంత వేడు ఒక్కడు అక్కడికి వెళ్ళేవాడు.
లేకపోతే ఉన్న ఒక్కడే బాబు.
వాడు అక్కడికి వెళ్ళేవాడు, అక్కడ వాళ్ళు తల్లడిల్లేవాడు, ఇక్కడ మేము తల్లడిల్లేవాడు. కరోనాలో మనం ఎంత ఇబ్బందులు పడ్డాం చూసారు. ఇది నిదర్శనం, ఇది సత్యం.
ఇదే అమ్మ ఉందన్న సత్యం ఇదేనండి.
సత్యం ఇదే.
ప్రతిదీ
చెప్తుంటే కూడా నాకు ఒళ్ళు అనేది ఇట్లా గూస్
అవును,
అవుతుంది.
బంప్స్ అనేది వస్తుంది.
గూస్ బంప్స్ వస్తున్నాయి.
నాకు ఒక్కగా ఒక్క కొడుకును కాపాడిన మహాతల్లి ఈమె.
ఇప్పుడు మా తల్లి ఏమే
ఈమెను నేను అసలు ఏరే జన్మలెత్తినా నేను వదులుకోలేను. ఆమెను నేను పూజిస్తుంటాను, సేవిస్తుంటాను.
చాలా సత్యం అండి, చాలా సత్యం తను.